నెల్లూరులో భక్తుల కొంగు బంగారమై విరాజిల్లుతున్న శ్రీ రాజరాజేశ్వరి దేవి ఆశీస్సులు ప్రజలందరిపై ఎల్లవేళలా ఉండాలని రాష్ట్ర మంత్రి నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి ఆకాంక్షించారు. గురువారం నెల్లూరు రూరల్లోని శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారిని పొంగూరు రమాదేవి దర్శించుకున్నారు. ఆలయానికి విచ్చేసిన రమాదేవికి నిర్వాహకులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం శ్రీ రాజరాజేశ్వరి దేవికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ప్రత్యేక పూజల అనంతరం పొంగూరు రమాదేవికి వేద పండితులు ఆశీర్వచనాలు, తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి వర్యులు డాక్టర్ నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి మాట్లాడుతూ శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. అదేవిధంగా రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, నెల్లూరు అభివృద్ధి ప్రదాత డాక్టర్ పొంగూరు నారాయణ గారులతో పాటు ప్రజలందరికీ అమ్మ ఆశీస్సులు మెండుగా ఉండి దిశగా ప్రయాణించాలంటూ ఆకాంక్షించారు. అనంతరం నగరంలోని పలు అమ్మవారి ఆలయాలను పొంగూరు రమాదేవి సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఓం జయ బోలో గణేష్ మహారాజ్ కీ జై, మహాసరస్వతి అమ్మకు జై, మహాలక్ష్మీ మాతకు జై. కాలప్రతిమర్వ్యాసం స్వస్థపావక్షేకం శ్రీ మహాలక్ష్మీదేవ్యాః పాదోదకం పావనం శుభం. మహాలక్ష్మీదేవ్యాః పాదోదకం పావనం శుభం. ఇంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్ఠాయుష్మాన్ భవాయు వృద్ధాంశ ప్రమదాం దీర్ఘమాయుః సంపూర్ణ ఆయురారో.
దాంట్లో తాంబూలం పెట్టండి స్వామి. వాళ్ళు తెచ్చారు కదా తట్ట, దాంట్లో పెట్టండి. గాజులు, ఆ పళ్ళు పైన పెట్టి.
పార్థివాస పార్థివాస కవయ కవయ పార్థివాస పార్థివాస ఇది పార్థివాస.
మా ఫాస్ట్గా రావాలా?
ఈరోజు ఉస్మాన్ సాహెబ్పేట బాబు గిరిజన కాలనీలో మన మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకొని ప్రార్థనలు చేసుకోవటం జరిగింది. ఈ గుడి స్థాపించి పదమూడు సంవత్సరాలు అయింది. గిరిజనులు వారి యొక్క కోరిక మీదకి ఇక్కడ గుడి గుడి కట్టడం జరిగింది. ఈ పదమూడు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న అందరూ స్థానికులందరూ మనము గమనించవచ్చు, ఎంతో భక్తి శ్రద్ధలతో ఎంతో ఇష్టంతో వచ్చి తమ యొక్క అమ్మవారిని దర్శించుకొని తమ శక్తి కొలది దర్శించుకొని ప్రార్థన చేసుకొని పూజించుకోవటం జరుగుతోంది. ఈరోజు విజయదశమి సందర్భంగా నేను ఇక్కడికి రావటం, అమ్మవారిని దర్శించుకోవటం నా అదృష్టంగా భావిస్తున్నాము. అదేవిధంగా అందరూ కలిసి ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో కూడా ఏర్పాటు చేయటం జరిగింది. అలా అందులో తలా వంతుగా నారాయణ గారు కూడాను కొంత సహాయం చేయటం ఇందులో జరిగిందండి. ఇలా వీళ్ళందరినీ కలిసి అమ్మవారిని ప్రతి ఒక్కరికి ఈరోజు విజయదశమి అంటే విజయము సాధించినందుకు గుర్తుగా మనము సెలబ్రేట్ చేసుకునే పండుగ ఇది. మహిషాసుర మర్దినిగా అమ్మవారు నిన్న అటి నవమి రోజు మహిషాసురుని వర్ధించి వధించి మహిషాసుర మర్దినిగా అవతారం ఇచ్చారు. ఆ తర్వాత అమ్మవారికి కుంభం సమర్పించి అభిషేకాలు చేసి అమ్మవారిని శాంతపరిచి మనము శాంతమూర్తిగా ఈరోజు అమ్మవారిని మనము కొలుచుకుంటున్నాము. ఈ విధంగా ఇక్కడికి వచ్చి నేను వీరందరితో కలిసి చేసుకోవటం నా అదృష్టంగా భావిస్తున్నాను. ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ఇంకొకసారి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. Thank you.
आदमी
కారు ముందుకెళ్ళాలండి. ఆ కారు.
శరత్ నవరాత్రులు అమ్మవారి తొమ్మిది రోజులు రకరకాల దీక్షల్లో మనం చూసాము. తొమ్మిది అవతారాల్లో చూసి పూర్తయి నిన్న మహిషాసుర మర్దిని ఉగ్ర రూపం అది కూడా అయిన తర్వాత కుంభం పోసి అమ్మవారు శాంతపరిచి సుహాసిని పూజ కార్యక్రమం నిన్న చేసి అయిపోయి ఈ రోజు అమ్మవారు ప్రశాంత్ రాజరాజేశ్వరి దేవి.